తెలంగాణలోని మహిళా సంఘాలకు సౌర విద్యుత్ ప్లాంట్ల స్థాపన బాధ్యతలు అప్పగించేందుకు రంగం సిద్ధమైంది. ప్రతి జిల్లాలో 2 మెగావాట్ల సౌర విద్యుదుత్పత్తి బాధ్యతలను మహిళా సంఘాలకు అప్పగించనున్నారు. దీనికి సంబంధించిన వర్క్ ఆర్డర్లు కూడా త్వరలోనే అందించనున్నట్టు ప్రభుత్వ వర్గాల సమాచారం. హైదరాబాద్ మినహాయించి రాష్ట్రంలోని 32 జిల్లాల్లో 64 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా నిర్ణయించుకున్నారు. ఇందుకోసం బ్యాంకర్లతో చర్చలు పూర్తయి ఒప్పందాలు, రుణాలు అందించే ప్రక్రియకు మరికొంత సమయం పట్టే అవకాశాలున్నాయి. ఈ నేపథ్యంలో యుద్ధ ప్రాతిపదికన పైలట్ ప్రాజెక్టు చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ విషయంలో ఎలాంటి జాప్యం లేకుండా చూడాలని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ఆదేశించారు. పైలట్ ప్రాజెక్టులో భాగంగా ప్రతి జిల్లాలో 2 మెగావాట్ల విద్యుదుత్పత్తి ప్రణాళిక సిద్ధం చేయనున్నారు. ఒక్కొక్క మెగావాట్ ఉత్పత్తికి 3 కోట్ల వ్యయం కానుండగా దీనికి సంబంధించి ఇంకా బ్యాంకర్లతో ఒప్పందాలు, విధి విధానాలు పూర్తి కావాల్సి ఉంది. మొత్తంగా 64 మెగావాట్ల విద్యుదుత్పత్తికి అవసరమైన రుణాలను స్త్రీనిధి సంస్థ సమకూర్చనుంది. ఈ ప్రాజెక్టు కోసం మొత్తం 192 కోట్ల పెట్టుబడి అవసరం కాక 10% అంటే 30 కోట్లు విలేజ్ ఆర్గనైజేషన్లు అందించనున్నాయి. స్త్రీనిధి ద్వారా మిగిలిన 162 కోట్లను ప్రభుత్వం సమకూర్చనుంది. మార్చి 8 నాటికి బ్యాంకర్లతో రుణాలిప్పించి 1000 మెగావాట్ల సౌర విద్యుదుత్పత్తి చేసేలా చర్యలు చేపట్టాలని భావిస్తున్నట్లు ప్రభుత్వ వర్గాల సమాచారం.